హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో నిన్న అర్ధరాత్రి గొసుగొసులు ఏమేమి పెట్టారో నిద్రపోయే టైంలో అనే దాని మీద ఉంటుంది. దాంతోపాటు ఒక సూపర్ టాస్క్ ఒకటి జరిగింది, దాని రిలేటెడ్ ప్రోమో కూడా వచ్చింది. ఆ ప్రోమోలో సంచాలకగా నాగమణికంఠ ఎలా చేశాడు, ఆడిన నబీల్ పృథ్వీరాజ్ ఎలా ఆడారు, దాని గురించి మాట్లాడుతూ ఆ టాస్క్ ఏంటి, దానివల్ల వచ్చిన ఫలితం ఏంటి క్లియర్గా మాట్లాడుకుందాం. నాకైతే వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఏం పొగడాలరా అని ఆలోచించుకున్నా కూడా ఇంతకు మించి ఏదైనా పొగిడితే బాగుండు, ఇంతకు మించి ఏదైనా పొగిడితే బాగుండు అన్న సెన్స్లో తగిలింది తప్ప ఈ మాటలు సరిపోతాయి అన్న ఫీలింగ్ రాలేదు. అంతా బాగా పర్ఫామ్ చేశారు వాళ్ళిద్దరూ, అరాచకం. వాళ్ళిద్దరిలో కూడా ఎవరు ఎక్కువ బాగా పర్ఫామ్ చేశారనే దాని గురించి కూడా మాట్లాడదాం క్లియర్గా. దాంతోపాటుగా ఫస్ట్ తమ్నేల్ మీద ఉన్న ఏమైనా ప్లాన్ చేసావా బిగ్ బాస్ అమ్ అనేసి అన్నాను చూసారా, దాని గురించి మాట్లాడతా. బిగ్ బాస్ ఈ ట్వెల్వ్ వైల్డ్ కార్డ్స్ అనే కాన్సెప్ట్ ఎందుకు తీసుకొని వచ్చుంటాడు, దీనివల్ల బిగ్ బాస్ సీజన్ ఎయిట్ జరగబోయే న్యాయం ఏంది, దాని గురించి మాట్లాడుకొని తర్వాత ఎపిసోడ్లోకి అర్ధరాత్రి ఏమేమి గుసగుసలాడుకుంటున్నారు, ఎవరిని తీయాలని కోరుకుంటున్నారు, కాంతార టీం వాళ్ళు ఒకరిని తీయాలని బిగ్ బాస్ అడిగితే ఎవరిని తీయాలని ప్రిపేర్ అయి ఉన్నారు, అలా ఆ విషయాలన్నీ మాట్లాడదాం. దాంతోపాటుగా విష్ణుప్రియ ప్రేమ సిగిరించిందా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది లైవ్ చూసిన తర్వాత. సో క్లియర్గా మాట్లాడుకుందాం. ఇప్పుడే నా అదృష్టం కొద్దీ ఈరోజు అర్ధరాత్రి గుసగుసలు కొంచెం తక్కువ ఉంది. ఇక్కడ ఉదయాన్నే కూడా వీళ్ళు లేట్గా లేచారు. ఇప్పుడే రాధిక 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 సాంగ్ కూడా వేశారు. ఇప్పుడే జస్ట్ నిద్రలేశారు మనోళ్ళు. కాబట్టి నేను ఈ వీడియో చేసి ఆ లైవ్ కన్ను అవుతూ ఉంటుంది, అది చూసుకుంటూ ఈరోజు రెండు మూడు వీడియోస్ కూడా చేసే అవకాశం ఉంది. ఓకేనా? సో ముందుగా నా నా ఇన్స్టాగ్రామ్ లింక్ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి ఉంచుతాను, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో బిగ్ బాస్ రిలేటెడ్ రీల్స్ రోజు ఒకటి రెండు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. దానికి మీరు సపోర్ట్ చేస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇన్స్టాగ్రామ్ లింక్ కామెంట్ సెక్షన్లో ఉంది. ఓకేనా? సో బిగ్ బాస్ ఎందుకు ప్లాన్ చేశారంటే మీకు అనిపిస్తుంది ఈ ప్లాను కరెక్టరా బిగ్ బాస్ ఒడాల్ నువ్వు అన్నట్టుగానే బిగ్ బాస్ మైండ్లో ఉండుంటుంది, ఈ ప్లాన్ వర్కౌట్ అవుద్ది అని మీకు కూడా నిజంగా అనిపిస్తే ఈ వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి. దాంతోపాటుగా నిన్న లై నిన్న నైట్ వాళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత, నబీల్ పృథ్వీరాజులు ఇద్దరు పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఎంతమందికి ఏమన్నా పర్ఫామ్ చేశారా వీళ్ళిద్దరు, తోపులో తోపులో. ఇంకా పృథ్వీరాజుని ఆపేదానికి లేదమ్మా. పృథ్వీరాజు ఈ వీక్ ఎలాగూ సేవ్ అయిపోతాడు, ఈ వీకే కాదు ఫర్దర్గా రెండు మూడు వారాలకి కూర్చున్నా కూడా దిగులు లేకుండా సేవ్ అయిపోతాడు అన్న ఫీలింగ్ ఎవరికైతే వచ్చిందో, నబీల్ ఇంకా తిరిగే లేదు ముందు ముందుకు వెళ్ళిపోయే పనిలోనే ఉంటాడు అనే ఫీలింగ్ ఎవరికైతే వచ్చిందో ఈ వీడియో లైక్ చేయండి. ఎన్ని వేల మందికి ఇలా అనిపించిందని చూద్దాం. సో ఇప్పుడు బిగ్ బాస్ ప్లాన్ ఏంటంటే ఈ ట్వెల్వ్ వైట్ కార్డ్స్ పెట్టడానికి, ఇప్పుడు మనకి షో చాలా సప్పగా నడుస్తుంది, చాలా సప్పగా, ఎంత సప్పగా అంటే అంత సప్పగా నడుస్తుంది. కానీ ఇంత సప్పగా నడుస్తున్న షోకి ఆల్రెడీ పద్నాలుగు మంది వైల్డ్ కార్డ్స్ వచ్చారు. రిటర్న్లో అది పద్నాలుగు మంది contestants వచ్చారు. వైల్డ్ కార్డ్స్ వస్తారని బిగ్ బాస్ చూసే ప్రతి ప్రేక్షకుడు తెలుసు, వైల్డ్ కార్డ్స్ వస్తారు వస్తారు వస్తారని అనుకుంటా ఉన్నారు. కానీ ఎప్పుడు వస్తారో క్లారిటీ లేదు. ఫ్యామిలీ ఆడియన్స్కి అసలే తెలియదు ఆ వైల్డ్ కార్డ్స్ వస్తారని కూడా. ఊరికే చూస్తూ ఉంటారు వాళ్ళు బొమ్మలా, పాపం వాళ్ళకి తెలియదు కదా, సోషల్ మీడియాలో ఉండే వాళ్ళకి తెలుసుద్ది. కానీ అలాంటి ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఇంకొక రెండు వారాల్లో వైల్డ్ కార్డ్స్ రాబోతున్నాయి.
వైల్డ్ కార్డ్స్ రాబోతున్నారు, ఫైట్ బాగా బీభత్సంగా ఉంటుంది అనేది ప్రిపేర్ చేస్తున్నారు. చూసే ఫ్యామిలీ ఆడియన్స్కి, మామూలు ఆడియన్స్ అందరికీ బిగ్ బాస్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాడు. దాంతోపాటుగా ఇప్పుడున్న కంటెస్టెంట్స్కి పోటీతత్వం పెంచుతున్నాడు. మీరు గమనిస్తే పోటీతత్వం అంటే ఎట్లా అంటే వైల్డ్ కార్డ్స్ని రాకుండా మీరు ఆపాలి అనేది. అంటే ఇప్పుడు నుంచే ఇప్పటి నుంచే ఎంత ప్లాన్ అంటే నాకు గుండెలకి హత్తుకుని కస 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 గుచ్చినట్టు ఏంద్రా ఆయన బిగ్ బాస్ ప్లాను, ఎవడురా ఏం తాగిరా రాశారన్న ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే ఇప్పటి నుంచే మీరు గమనిస్తే వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత ఫైట్ చేసేది వేరు, వైల్డ్ కార్డ్స్ రాకముందే వాళ్ళు రాకుండా నువ్వు ఆపాలా అని వీళ్ళని సిద్ధం చేస్తున్నావు చూసినా, అంటే కత్తులు నూరిస్తున్న వాళ్ళ చేత. వాళ్ళు అంటేనే మాకు పడదు, వాళ్ళు రాకూడదని ముందు నుంచే ప్రిపేర్ చేస్తున్నారు వీళ్ళని. వాళ్ళు రాకూడదని టాస్క్లు అంత గట్టిగా ఆడితే వాళ్ళు వచ్చిన తర్వాత ఎగనెస్ట్గా ఎట్లా ఆడతారు? ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు రాకూడదని వీళ్ళు ఆడుతున్నది ఏంది, వచ్చే ఎక్స్ కంటెస్టెంట్స్కి వైల్డ్ కార్డ్గా వచ్చే ఎక్స్ కంటెస్టెంట్కి అగెనెస్ట్గా ఆడుతున్నారు. వచ్చిన తర్వాత ఎంత అగెనెస్ట్గా ఆడతారో అలా అగెనెస్ట్గా ఓవర్గా ఆడాలి అనేసి ఇప్పటి నుంచి ప్రిపేర్ చేయించడం కోసం ఈ టాస్క్లు పెడుతున్నాడు, సిద్ధం చేస్తున్నాడు. వాళ్ళంటే పడకూడదు అన్నట్టుగా వాళ్ళకి వీళ్ళకి రాసుకుంటే పడదు, ఇద్దరు కొట్లాడుకోవాల్సిందే అన్న సెన్స్లో వీళ్ళకి ఆ టాస్క్లు పెడుతున్నాడని నాకు అనిపిస్తుంది. దాంతోపాటుగా ఆ టాస్క్లు కూడా చిన్న చిన్న టాస్క్లు పెట్టట్లా, టఫ్ టాస్క్లు పెడుతున్నప్పుడు ఆ టఫ్ టాస్క్లు ఆడేటప్పుడు వీళ్ళు ఆడుతూ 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 మీరు గమనిస్తే ఈ సీజన్లో ఎవరికి ప్రాపర్ ఫ్యాన్ ఫాలోయింగ్ లేదు. ఈ ఇతని కోసం మనం ఓట్లేద్దాం, ఈ అమ్మాయి కోసం ఓట్లేసి గెలిపిద్దాం అని పెద్దగా కనెక్ట్ అవ్వాల యాజ్ ఆఫ్ నో. కానీ మీరు గమనిస్తే ఈ వీక్ నుంచి కొంచెం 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 లాస్ట్ వీక్ ఎండింగ్ నుంచి కొంచెం ఒక్కొక్కరు ఒక్కొక్క కంటెస్టెంట్కి ఫాలో అవుతున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క కంటెస్టెంట్కి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు ఆడియన్స్. మీరు గమనిస్తే చిన్నగా ఈ అమ్మాయి పర్లేదు, ఈ అబ్బాయి పర్లేదు, ఇతను పర్లేదు, అతను పర్లేదు అనేది ఒక క్లారి క్యాలిక్యులేషన్స్కి వస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు పెట్టే టాస్కుల వల్ల వీటి వల్ల ఫ్యాన్ ఫాలోయింగ్ బిల్డ్ అవుతుంది ఒక్కొక్క కంటెస్టెంట్కి. ఇలా బిల్డ్ కాకుండా ఎక్స్ contestants అందరూ వచ్చారనుకోండి, వీళ్ళ మొఖాలు ఎవడు దేకను కూడా దేకడు, ఎక్స్ కంటెస్టెంట్స్ని ఎవరో ఒకరిని గెలిపించేస్తారు. కానీ ఇప్పుడు బిగ్ బాస్ ఏం చేస్తున్నారంటే టఫెస్ట్ టాస్క్లు ఇచ్చి వీళ్ళకి ఫ్యాన్ ఫాలోయింగ్ బిల్డ్ చేస్తూ వీళ్ళకి వచ్చే ఎక్స్ contestants మీద కోపాన్ని బిల్డ్ చేస్తూ రావడం వల్ల సీజన్కి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. రోజు రోజుకి జనాలు ఏమో వైల్డ్ కార్డ్స్ ఇంకొక రెండు వారాలు వస్తారు కాబట్టి ఇప్పుడు సప్పగా ఉన్నా సరే చూద్దాం ఉందో చూద్దాం ఉందో చూద్దాం ఉందో అని అనుకుంటా పోతారు. ఆ టైంలో టఫ్ టాస్క్లు పడ్డప్పుడు ఇక్కడ ఉండే contestants కనెక్షన్ అవుతుంది, ఫ్యాన్స్ పెరుగుతారు. వీళ్ళకి ఫ్యాన్స్ పెరగడం వల్ల ఎక్స్ contestants వచ్చినా కూడా వీళ్ళ మధ్య ఫైట్ జరిగేటప్పుడు ఎక్స్ contestants ఫ్యాన్స్, ఇప్పుడు ఉండే contestants ఫ్యాన్స్ బయట రచ్చ రంబోలా చేసుకుంటూ ఉంటారు. అలా రసవత్తరంగా సాగుతుంది. వీళ్ళకి ఫ్యాన్స్ కూడా వచ్చేలాగా చేస్తున్నాడు. వస్తేనే అప్పుడు టైట్గా ఉంటుంది, లేకపోతే ఎత్తుపోద్ది సీజన్. బిగ్ బాస్ సరైన ప్లాన్ వేశాడు. ఈ టాస్కుల వల్ల వీళ్ళకి ఫ్యాన్స్ వస్తున్నారు, వాళ్ళ మీద కోపం పెంచుకొని ఆడుతున్నారు ఎక్స్ contestants. ఎక్స్ contestants రాగానే వచ్చిన తర్వాత ఇంకా అగెనిస్ట్గా ఆడే అవకాశం ఉంది. చాలా ఫైట్ గట్టిగా ఉంటుంది అనేసి నాకు అనిపించింది. అది ఏందో చెప్పా ఉండాలి అలా నువ్వు నీ వ్యాపారం అని అనుకోవద్దు దయచేసి. మీకు నిజంగా నేను చెప్పింది కరెక్ట్ అని అనిపించిందా? అనిపించుంటే ఈ వీడియో లైక్ చేయండి. ఇప్పుడు అర్ధరాత్రి ఏం జరిగిందో మాట్లాడుకుందాం. కొంచెం ఇంట్రెస్టింగ్గా జరిగిన మ్యాటర్ ఏంటంటే ఆ టాస్కే ఆ టాస్క్, కానీ దానికి ముందు వెనక జరిగే సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి బీభత్సమైన ఎలివేషన్స్ ఇస్తాయి నబీల్కి పృథ్వీకి. అవి చెప్తా నేను, అవే రాసుకున్నా, ఇంతకుమించి ఎక్కువ రాసుకోలే ఈసారి, ఎందుకంటే అంతకుమించి లేదు. వాళ్ళకి ఎలివేషన్స్ ఇవ్వడానికి ఏవైతే అవకాశం వస్తో అవి అవి రాసుకున్నాను అనమాట. ఎందుకంటే దానికి తగ్గట్టే ఉంది ఆ లైవ్ అంతా. బిర్యానీ టాస్క్ అయిపోయింది చూసారా, ఆ బిర్యానీ టాస్క్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఓడిపోయారు, ఇద్దరు తినలేకపోయారు. కానీ మీరు గమనిస్తే ఆ టాస్క్లో నబీలు సోనియా ఆల్మోస్ట్ చాలా వరకు ఎక్కువ తింటారు, గట్టిగా తింటారు. మీరు దీన్ని క్లియర్గా వినాలన్నమాట. నబీలు సోనియా మెయిన్ ప్లేయర్స్ అక్కడ. వీళ్ళు బైరన్నర్లుగా వచ్చిన ఆదిత్య గారు క్లాస్గా తిన్నాం, అక్కడ వచ్చిన యష్మేమో కొంచెం గట్టిగానే తినింది. వీళ్ళిద్దరూ బైరన్నర్స్కి వచ్చారు, మెయిన్ ప్లేయర్స్ అయిన వీళ్ళిద్దరూ ఎక్కువ తిన్నారు, మీరు గమనించండి. సో తినేసి అయిపోయిన తర్వాత కొంచెంసేపు బయట వాకింగ్ చేస్తున్నారు నబీలు, సీత, ఆదిత్య గారు. వాకింగ్ చేస్తున్నప్పుడు ఆదిత్య గారు ఆ కొంచానికే అబ్బా టైట్ అయిందన్న ఫీలింగ్లో ఉన్నాడు. ఆ తర్వాత లాస్ట్లో వచ్చి నిఖిలు విష్ణుప్రియ వాళ్ళు జస్ట్ టేస్ట్ చేశారు లాస్ట్లో మీరు అందరూ తినొచ్చు అన్నప్పుడు. ఆ టేస్ట్ చేసిన దానికే వాళ్ళకి అబ్బా ఎక్కువ అయిపోయింది అబ్బా వాళ్ళు ఎట్ట తిన్నారని ఫీల్ అవుతున్నారు. మీరు గమనించండి, ఎక్కువైనట్టు ఫీల్ అవుతున్నారు. తర్వాత యష్మి అయితే డైరెక్ట్గా పడుకునేది సోఫాలో, నా వల్ల కాదమ్మా అని, ఇంకేం తెచ్చినా టీ తెచ్చినా తాగల, అరే ఎక్కువైందిరా నిఖిల్ ప్లీజ్ రా వద్దని తాగు ఒక్క టీ అన్న కూడా ఒప్పుకోలే. అంటే సైడ్ క్యారెక్టర్లుగా వచ్చి బైరన్నర్లుగా వచ్చిన వాళ్ళకే ఎక్కువైంది అన్నప్పుడు సోనియాకి నబీల్కి ఎంత ఎక్కువ తినుంటారో ఆలోచించండి, గుర్తుపెట్టుకోండి. వీళ్ళు వాకింగ్ చేస్తాను వాకింగ్ చేస్తాను అన్నారు. ఆ టైంలో నబీల్ అంటాడు, సీత చాలా గుడ్ అన్న, సీత కూడా పక్కనే ఉంటుంది, ఏ గుడ్ అనే మాటే లేదురా, గోల్డ్, గుడ్డికి నో ప్లేస్ ఇక్కడ, గోల్డ్, తను గోల్డ్ రా అనగానే సీత అబ్బా నిజం రా గోల్డ్ నువ్వు సూపర్ రా నువ్వు అని అంటే సీత ఫుల్ హ్యాపీ. ముగ్గురు కలిసి వాకింగ్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత నిఖిల్ అంటున్నాడు, ఒరే నాయనా నేను లాస్ట్లో కొంచెం తింటేనే నాకు ఫుల్ ప్యాక్ అయిపోయింది, వీళ్ళు ఎలా తిన్నారా అన్న సెన్స్లో వాళ్ళందరూ చెప్తా ఉంటారు. తర్వాత ఆ టైంలో బిగ్ బాస్ ఏమంటారు, ఇవన్నీ ఎందుకు చెప్పానో క్లియర్గా ఏంటండి, కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ గ్యాప్ అంతే, half an hour to forty minutes gap ఇచ్చి బిగ్ బాస్ యాక్షన్ రూమ్కి రండి అన్నాడు. అబ్బా అందరూ ఓయమ్మా మళ్ళీ టాస్క్ నాయనా ఇప్పుడే తిన్నాం కదా అనేసి ఆ ఇదిలో ఉంటాడు నబీలు పృథ్వీ. అప్పుడు మీరు గమనిస్తే పృథ్వీ అసలు తినలా, పృథ్వీ టాస్క్లో లేడు కదా. అప్పుడే నబీల్ ఎదురు నబీల్ ఇంక బయట నుంచి వస్తూ ఉంటాడు, యాక్షన్ రూమ్ బాధని పృథ్వీకి ఎదురవుతాడు. పృథ్వీకి ఎదురైతే పృథ్వీ ఏమంటాడు తెలుసా ఆ టైంలో నబీల్ని, మామా ఆ మాట అనగానే పృథ్వీ నబీల్ నబీల్ ఎదురొస్తాడు పృథ్వీకి. ఎదురాగానే పృథ్వీ ఏమంటాడంటే, వీడు ఇలా అయిపోతాడేమో పాపం ఇప్పుడే తినేసాడు కదా అని. మీరు గమనించండి, అమ్మ ఇలా అయిపోతాడేమో వీడు ఇప్పుడే తిన్నాడు అంటాడు. అనగానే అవును మామ ఈ బిగ్ బాస్ ఖచ్చితంగా వైల్డ్ కార్డ్స్ రావాలనే పంతం పట్టినట్టుండు, లేకపోతే వెంటనే టాస్క్ ఎట్లా మామ అంటుంటాడు. వీళ్ళిద్దరికే టాస్క్ ఉంటుందని, అక్కడ టఫ్ టాస్క్ ఉంటుందని వీళ్ళకి తెలీదు. అయినా కూడా పృథ్వీ ఫీల్ అవుతాడు, నబీల్ ఇప్పుడు ఆడడం చాలా కష్టమై ఇలా అయిపోతాడేమో పాపం అని అంటాడు. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ఎలివేషన్ రిలేటెడ్ మాటలు అనమాట. ఆ తర్వాత వచ్చేసరికి యాక్షన్ రూమ్లోకి వెళ్ళిపోతే అక్కడ ఆ టాస్క్ చూసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ టైంలో ఆ ఫుడ్ రిలేటెడ్ అబ్బా ఇప్పుడే తిన్నాం నాయన ఎలా అనేసి అంటాడు ఆదిత్య గారు. అదిగో చూసారా ఈ తేపులు వస్తా ఉన్నాయి, ఇప్పుడే తిన్నాం కదా ఎట్లా ఆడతాం అన్నట్టుగా అంటారు. అందరు నవ్వుకుంటారు. ఆయన పెద్దగా తేపు తేపు వచ్చేసరికి తేపు అంటారు, తేన్పు అంటారు, మన బర్పింగ్. సో అది వచ్చేసరికి అందరూ భయంకరంగా నవ్వుకుంటారు. అది ఎపిసోడ్ వేస్తే చాలా ఫన్నీగా ఉంటుంది. ఆ తర్వాత వదిలితే పగిలిపోద్ది టాస్క్ పేరు. సో ఆ టాస్క్ ఏంటంటే ఫిఫ్టీన్ మినిట్స్ ఉండాలి. నేను చెప్తానండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్ ఉండే టాస్క్ అనమాట. మధ్య మధ్యలో జరిగిన సిచ్యువేషన్స్ వాళ్ళకి వాళ్ళకి ఇష్యూలు కొన్ని వచ్చినాయి, అవి కూడా డిస్కస్ చేద్దాం. ఆ బెలూను వెనకబెట్టుంటారు, ఒక రాడ్ ఉంటుంది. మీరు ప్రోమోలో ఆల్రెడీ చూసిన వాళ్ళకి అర్థమైపోద్ది. కానీ ప్రోమోలో చూడండి, ఇక్కడ చెప్పేది ఏంటంటే బిగ్ బాస్ ఏం చెప్పాడంటే చేతులు ఇలా పెట్టుకోవడానికి వీల్లేదు, చేతులు పాము ముందు వైపుకే పెట్టుకోవాలి, అంటే ఇలానే పెట్టుకోవాలి రాడ్ని. ప్లస్ చేతులు కూడా స్ట్రైట్గా ఉండాలి, ఇలా ఇలా పట్టుకోవాలి, కానీ ఇలా ఇలా ఉండాలి స్ట్రైట్గా, అంతేగాని ఇలా ఉండకూడదు. ఇలా రాడ్ని ఇట్లా కింద దించి పట్టుకోవాలి, అది రూలు. ప్లస్ హ్యాండ్స్ రెండు హ్యాండ్స్తోనే పట్టుకోవాలి, హెడ్ వీపు ఆ బోర్డుకి తగిలిచ్చే ఉండాలి, ఇలా ఉన్నట్టు లేదు. సో అలా టాస్క్ ఆడాలి. ఆ టాస్క్ ఆడాలని రూల్స్ చెప్పిన తర్వాత బిగ్ బాస్ ఏం చెప్తారంటే అన్ని రూల్స్ చెప్పి కేవలం పదిహేను నిమిషాలు మాత్రం ఉండాలి, ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం ఉంటే చాలు, you can stop wild cards. So ఆ వైల్డ్ కార్డ్ అనే పర్సన్ ఎవరైతే వస్తారనుకుంటారో ఆ వైల్డ్ కార్డ్ని ఆపాలంటే పదిహేను నిమిషాలు వీళ్ళిద్దరిలో ఒకరున్నా చాలు. వీళ్ళిద్దరూ పదిహేను నిమిషాలు ఉండాలి, ఫిఫ్టీన్ మినిట్స్ వీళ్ళిద్దరు ఉండాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఎవరైతే ఎక్కువసేపు ఉంటారో వాళ్ళు గెలిచినట్టు. వీళ్ళిద్దరు ఎవరు గెలిచారో డిక్లేర్ అవ్వాలంటే ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాళ్ళ ఇష్టం, కానీ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే చాలు వైల్డ్ కార్డ్ స్టాప్ చేస్తే ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వైల్డ్ కార్డ్ అయిపోయింది. తర్వాత వీళ్ళు విన్నింగ్ కోసం ఆడాలి, అది గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత బిగ్ బాస్ బిగ్ బాస్ ఏం జరగద్దంటే సంచాలకులుగా మీరే డిసైడ్ చేసుకుని అంటారు, మీరే ఎవరిని పెట్టుకుంటారో డిసైడ్ చేసుకుని అంటే నబీల్ ఏమంటారంటే విష్ణుప్రియ నాగమణికంఠ అంటారు అనుకుంటా, విష్ణుప్రియ ఆదిత్య నాగమణి విష్ణుప్రియ అంటాడు, తర్వాత నాగమణికంఠ కూడా అనేసి అంటాను అన్నట్టుగా అన్నాడు అన్నట్టుగా నబీల్ లాస్ట్లో నాగాతో చెప్తారులే. ఈ పక్క వచ్చేసరికి నిఖిల్ అనుకుంటారు, నిఖిల్ అనుకుంటారు, ఈ పక్క వచ్చేసరికి విష్ణుప్రియ అనుకుంటారు. అతను డిసైడ్ చేసి నాగమణికంఠకి చెప్తా ఉంటారు. ఆ నాగమణికంఠ ఏమంటాడు, నేనుంటా అంటాడు, సంచాలక నేను ఉంటాను, నేను ఒప్పుకోను అంటాడు. ఏ టీం వాళ్ళు ఏమంటారంటే సోనియా, యష్మి, నిఖిల్ వీళ్ళ ముగ్గురు ప్లేయర్లుగా ఎవరిని సెలెక్ట్ చేస్తారు, ఆ పక్క పృథ్వీని సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసే ముందు వీళ్ళ డిస్కషన్ ఏంటంటే సీత వాళ్ళ టీము ఒకవేళ పృథ్వీ వస్తే ఇక మనకి తప్పదు, ఎవరు పోవాలి అంటే విష్ణుప్రియని పంపిద్దాం అంటారు. ఎందుకంటే నబీల్ ఇప్పుడే తిన్నాడు కదా అనే సెన్స్లో పాపం. కానీ విష్ణుప్రియ నేను రెడీ అన్నట్టుగా అంటుంటుంది, నబీల్ నైన్గా కూడా విష్ణుప్రియనే పంపిద్దాం విష్ణుప్రియనే పంపిద్దాం అని అనుకుంటారు. కానీ ఆ పక్క పృథ్వీ వచ్చేసరికి ఫిజికల్ స్ట్రెంత్ వాళ్ళకే ఎక్కువ ఉంటుంది, నబీల్ని పంపిద్దాం అనేసి డిసైడ్ అయ్యి నబీల్ని పంపిస్తారు. నబీలు పృథ్వీ ఆడుతున్నారు. కానీ ఇక్కడ పృథ్వీ వాళ్ళ టీంలో డిస్కషన్ జరిగేటప్పుడు నిఖిల్ నేను వెళ్తాను నాకేం నో ప్రాబ్లం అనేసి అంటే సోనియా ఏమంటుందంటే నేను వెళ్తానంటది, నేను కూడా ఆడగలను, నేను వెళ్తాను నో ప్రాబ్లంలే మీరు అనేసి అంటే, లేదు నిఖిల్ నేను వెళ్తానంటాడు. లాస్ట్కి ఎవరు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారో చూద్దాం అనేసి అంటే మన నిఖిల్ అడుగుతాడు ఎవరిని, పృథ్వీని, ఎంత కాన్ఫిడెంట్? నైంటీ పర్సెంట్ కాన్ఫిడెంట్ అన్నాడు. పృథ్వీ దగ్గర ఇది నాకు బాగా నచ్చింది, ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండకుండా నైంటీ పర్సెంట్ నేను గెలవగలుగుతాననే సెన్స్లో చెప్పాడు, కానీ నేనే గెలిచేది అన్నట్టుగా చెప్పలేదు. అది టూ గుడ్ క్వాలిటీ అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. నైంటీ పర్సెంట్ అన్నాడు, సో నైంటీ పర్సెంట్ క్వాలిటీ అయితే నేను వెళ్తానన్నట్టు సోనియా అంటది, నిఖిల్ అంటాడు. లాస్ట్కి పృథ్వీ నేను నేనే వెళ్తాలే అంటాడు. సో వీళ్ళు యాక్సెప్ట్ చేసి పంపిస్తారు. ఇంకా లాస్ట్కి అక్కడ తేలదు, కొంచెం తేలదు అనమాట. సీత ఏం చేస్తుంది అంటే రెండేళ్ళు ఉంటాయి పట్టుకోండి, ఎవరో ఫిక్స్ అవుదాం, ఒకటి విష్ణుప్రియ ఒకటి నబీల్ అంటది. పట్టుకున్న తర్వాత ఆ నబీలే వచ్చిందంటది. నాకు తెలిసి నబీలే వచ్చినట్టే చెప్పి ఉంటుంది, ఎందుకంటే నబీలే ఆడగలుగుతారని నమ్ముతారు. ఎందుకంటే అబ్బాయి ఫిజికల్ స్ట్రెంత్ ఉండే వాళ్ళు పట్టుకోవడానికి ఈజీ. విష్ణుప్రియ ఆడలేదని కాదు, కొంచెం వాళ్ళ కాన్ఫిడెంట్, ఎందుకంటే స్ట్రాంగ్గా కనపడుతుంది కానీ ఫస్ట్ వీక్ నుంచి ఏ టాస్క్ అయినా బాగా ఆడుతుంది కాబట్టి రెండేళ్ళు ఏ ఏళ్ళు పట్టుకున్న నబీల్ అని ఉండేదేమో, నబీల్ వచ్చిందంటది, ఆ నబీల్ని ఆడమంటది. అక్కడ సంచాలకుల డెసిషన్ జరిగేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే పృథ్వీ ఉన్నాడు కదా, పృథ్వీకి క్లోజెస్ట్ పర్సన్ ఎవరు? నిఖిల్. ఇక్కడ ఏం రూల్ పెట్టారంటే బిగ్ బాస్, ఆ యాక్షన్ రూమ్లో ఎవరు ఉండడానికి లేదు, సంచాలకులు ప్లస్ ప్లేయర్లు ఉండాలి, మిగతా వాళ్ళందరూ బయట కూర్చొని సోఫాలలో టీవీలో గమనించాలి, అదే టాస్క్. కాబట్టి బయటికి వెళ్ళిపోతాం కాబట్టి వీళ్ళని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. నాగమణికంఠ అయితే ఎంకరేజ్ చేయడు, స్ట్రిక్ట్ ఆఫీసర్ కాబట్టి. నిఖిల్ సంచాలకులుగా ఉంటే వీళ్ళకి ఒక సంచాలకు వాళ్ళకి ఒక సంచాలకు ఉందామని ఫిక్స్ అవుతారు బిగ్ బాస్ ఒకరిన చెప్తే వీళ్ళకి వీళ్ళు ప్లాన్ వేసుకొని. ఈ సైడ్ సంచాలకుగా నిఖిల్ ఉంటే నిఖిల్ పృథ్వీని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడని వీళ్ళ ప్లాన్. ఆ సైడ్ ఆదిత్య గారు ఉంటే ఎంకరేజ్ చేస్తారు, సలహాలు ఇస్తారని నబీల్ వాళ్ళ ప్లాన్. అలా ప్లాన్ చేసుకుంటా ఉంటే నాగమణికంఠ మాత్రం నో వే, నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సిందే, ఇందాక కూడా సాక్రిఫైస్ చేశాను నేను ఉండాల్సిందంటే Yasmi కూడా బతిలాడుతాడు, రే ప్లీజ్ రా ఇంత సాక్రిఫైస్ చేసి వదలరా, నిఖిల్ ఉంటాడు రా, నిఖిల్ కూడా బతిలాడుతాడు, సోనియా కూడా బతిలాడుతుంది, మరి నీ సాక్రిఫైస్ చేసావు కదరా ఇంత ఇదొక్కటి రా ఇంకెప్పుడు మేము ఏం అడగనంటే, అక్క నేను ఏమనుకున్నా అక్క, నేను ఇప్పుడైతే ఇది అడగనక్క, నేను అసలు ఒప్పుకోనక్క, ఎందుకంటే నేను అక్కడ సాక్రిఫైస్ చేస్తే ఇక్కడ సాక్రిఫైస్ చేస్తా, సంచాలకులే కదా, ఎవరైతే స్ట్రిక్ట్ రూల్స్ చెప్పాలి కదా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు, అక్కడ ఫేవర్ చేయడానికి ఏముందంటే ఎంకరేజ్మెంట్, ఎంకరేజ్మెంట్ ఎందుకు, ఎంకరేజ్మెంట్తో పాటు రూల్స్ కూడా ఫాలో అవుతుంది, నేను ఎంకరేజ్ చేస్తాను అంటాడు. వీళ్ళు ఒప్పుకోరు. లాస్ట్కి నాగమణికంఠ సరేలే అనేసి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మణికంఠ యాక్సెప్ట్ చేసి సరే మీ ఇష్టం అనేసి వదిలేస్తాడు. పాపం పాపం అనిపిస్తుంది. వదిలేసిన తర్వాత నిఖిలు ఆదిత్య గారిని ఫిక్స్ అయ్యి ఇద్దరు అనుకుంటారు. బిగ్ బాస్ చెప్తారు ఒక్కరు మాత్రమే ఉండాలని. అప్పుడు ఏ ఒక్కరు ఉండాలనేది క్లారిటీ రాకపోవడం వల్ల ఇద్దరు కలిసి విష్ణుని పెడతామా అన్నట్టుగా అంటారు. అప్పుడు నాగమణికంఠ నేనే ఉంటాలే అంటాడు, నేనే ఉంటాను ఇంక నేనే ఉండి స్ట్రిక్ట్గా చూసుకుంటాను ప్లీజ్ అనేసి అన్న తర్వాత అందరు ఎంత రిక్వెస్ట్ చేసినా ఇంక అసలు ఒప్పుకోడు మణికంఠ. సూపర్ అనిపించాడు. మరి నాగమణికంఠ సంచాలకులుగా ఉంటానంటే ప్రాబ్లం ఏంది, ఎంకరేజ్మెంట్ ఏముంది, చేస్తారు కదా, దానివల్ల ఏంది సంచాలకులుగా ఉండాలి అన్నప్పుడు అతను ఆల్రెడీ సాక్రిఫైస్ చేసిన పర్సన్ అంతసేపు బతిలాడుతున్నప్పుడు తీసుకొని ఉండాల్సింది, కానీ అతను అంతసేపు బతిలాడి టాక్ తీసుకొని వచ్చకుండా ఉండాల్సింది team. There is no doubt, నాకు రాంగ్ అనిపించింది. ఆ తర్వాత నాగమణికంఠని యాక్సెప్ట్ చేస్తారు. నాగమణికంఠ అరాచకంగా నెక్స్ట్ లెవెల్లో చాలా జెన్యున్గా హానెస్ట్గా చాలా బాగా చేశాడు సంచాలకులుగా. ప్రతి సెకండ్ వాళ్ళకు చెబుతూనే స్టార్టింగ్ వెళ్ళగానే అందరూ బయట వెళ్ళి కూర్చుంటారు, రూల్స్ చెప్తారు మరి. సో మీరు ఇలా ఉండాలి, చేసి కూడా చూపిస్తారు అనమాట. ఇట్లా చేయండి, ఇలా తల ఉండాలి, ముందుకు రాకూడదు. ఒకవేళ రెండు హ్యాండ్స్ పట్టుకుని ఉండాలి, అది మెయిన్ రూల్. మీరు ఒకవేళ ఒక హ్యాండ్ వదిలేస్తే నేను కౌంట్ చేయడం ఇట్లా ఏమి ఉండదు, డిస్క్వాలిఫై. కానీ చిన్న చిన్న తప్పులు ఏదైనా హ్యాండ్ కొంచెం ఇట్లా ఇట్లా అయినప్పుడు అలాంటప్పుడు నేను చెప్తాను, టెన్ కౌంట్ చేస్తాను, టెన్ సెకండ్స్ కౌంట్ చేసే లోపల మీరు సెట్ రైట్ అయితే ఓకే. ఇలా ప్రతి దానికి ప్రాపర్ రూల్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాడు. వాళ్ళిద్దరికి క్లియర్ క్లారిటీ. స్టార్ట్ చేశారు టాస్క్. స్టార్ట్ చేసినప్పటి నుంచి బయట నుంచి వాళ్ళు అరుస్తూనే ఉన్నారు పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా హ్యాపీగా, ఎందుకంటే టీవీలో తెలుస్తూ ఉంది, టీవీలో జూము వైడ్ అన్ని క్లోజ్ షాట్ అన్నీ వేస్తున్నారట, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. స్టార్ట్ అయింది. పదిహేను నిమిషాల లోపలే చాలాసేపు బిగ్ బాస్ కామెడీలు చేసే వాళ్ళతో పాటలు పాడు, పాటలు పాడమంటే విష్ణుప్రియ ఏదో ఏం పాటలు అవన్నీ చదువుతా స్వామి నాకు గుర్తులేవు సడన్గా, చాలా చెప్పాడు బిగ్ బాస్ కామెడీగా. ఏమైందంటే ఒక్క సెకండ్, పృథ్వీ సాంగ్ పాడాడు. యాక్చువల్గా పృథ్వీ ఏం చేశాడంటే నాగమణికంఠ అంటే స్టార్టింగ్లోనే రే సాంగ్ పాడరా ఏదో ఒకటి అనగానే మణికంఠ ఏం పాట పాడాడు తెలుసా నాగమణికంఠ? ఎందుకు చెలియా చెలి కన్నుల్లో నిన్నటి నీరాజు చిరుకైనా జాలి చూపే వీలుందంటే ఈ క్షణాన ఊపిరాపన, ఈ పాట పాడాడు. అతను అడిగిన పాట ఏంది, మామ మంచి మోటివేషన్ ఇచ్చే పాట పాడరా నేను ఈ పాట పాడాడు. పాడితే రే ఏదో ఆ పాట పాడుతున్నాడు అట్టుగా బయట వాళ్ళు అందరూ నవ్వుకుంటా ఉన్నారు. ఆ టైంలో ఆపిండు, రే మామ ఆపద్దురా కనీసం ఐదు నిమిషాలు పాట పాడరా అంటే ఏదో పాడతానండి, ఇంకా చూపిలే మనకి. ఆ తర్వాతకి బిగ్ బాస్ పృథ్వీ నువ్వు పాడు సాంగ్ అనగానే ఎవరెవరో నాకెదురైనా నేను కలిసాకే మొదలైంది ఏమో ఏమైపోతావు, అదేనా దానికి దీనికి మిక్స్ చేసినా అలా పాడుతూ ఉంటే ఈ పాట ఎవరికి డెడికేట్ డెడికేట్ చేస్తావు ఈ హౌస్లో అని అడుగు బిగ్ బాస్ అంటాడు నబీలు. ఈ హౌస్లో అయితే విష్ణుప్రియ కనగానే విష్ణుప్రియ బ్లష్ అయ్యి పింక్ అయ్యి వైట్ అయ్యి రెడ్ అయ్యి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది విష్ణుప్రియ. ప్రేమ చిగురించిందా అన్న ఫీలింగ్ వచ్చింది, ఇలా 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 చాలా బాగా అనిపించింది. విష్ణుప్రియ ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది. విష్ణుప్రియ అప్పుడు అంటది, ఎవరు నా పేరు చెప్పాడా, I think Sonia గారి పేరు కూడా చెప్పినట్టున్నాడు, ఒకరి పేరేనా ఒక్కరి పేరే చెప్పాడు అని అడిగి ఫుల్ హ్యాపీ ఫీల్ అవుద్ది. ఆ తర్వాత వచ్చేసరికి నీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు ఇక్కడ అనగానే బిగ్ బాస్ పృథ్వీని అడిగితే నిఖిల్ సోనియా బిగ్ బాస్ అని ఒకరి పేరు చెప్పంటే సోనియా అనగానే సోనియా ఫుల్ స్మైల్స్ బయట అందరూ అంటారు. తర్వాత నబీల్ని అడుగుతాడు, నబీల్ నీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరంటే ఇక్కడ సీతా బిగ్ బాస్, ఎందుకంటే మంచిది బిగ్ బాస్ అని సీత చెప్తాడు. సీత కూడా ఫుల్ హ్యాపీ. నీకు నచ్చని కంటెస్టెంట్ నువ్వు అడతాడు బిగ్ బాస్, కావాలని అడతాడు బిగ్ బాస్. ఇక్కడ నబీల్ చాలా బాగా చెప్పాడు, బిగ్ బాస్ నచ్చనిది థింక్ చేసి చెప్తాడు బిగ్ బాస్. ఆ నిఖిల్ బిగ్ బాస్, ఎందుకంటే రెండు రోజుల నుంచి నాకు అసలు మరి మాట్లాడలేదు బిగ్ బాస్, అది నిజమే అది చెప్పిండు. దానికి నిఖిల్ అనేసి అంటా ఉంటాడు. అది అయిపోయింది.
బిగ్ బాస్ మధ్యలో వల్ల కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత పృథ్వీ పట్టుకొని పడుకున్నా, బిగ్ బాస్ పడుకున్నారా బిగ్ బాస్ అనేసి అనగానే బిగ్ బాస్ వెంటనే అవును పృథ్వీ నీ పాటకి బాగా అనిపించింది. తర్వాత నాగమణికంఠ నబీల్తో టూ టైమ్స్లో ఏం జరిగిందంటే అక్కడ ఇలా ఉండాలి బోర్డుగా అనిచ్చాలి కదా, ఇక్కడ ఏదో చెమట జిలపట్టడం అయితే ఇలా అంటాడు. అప్పుడు బోర్డుది వెనక ముందుకు వచ్చేసరికి నేను టైం అయిపోయింది ఇంక వచ్చేసాయి పృథ్వీ కరెక్ట్గా నబీల్ నబీల్ నేను ఇచ్చేసిన టైం అయిపోయింది, ఎందుకంటే టూ టైమ్స్ అన్నావు, ఒకసారి చెప్పాను నువ్వు రెండు సార్లు తల కొంచెం ముందుకు వచ్చిందంటే రే మామ చెమట వచ్చిందిరా దానికి కూడా ఎలా రా సెట్ వచ్చింది ఎలా తీసుకుంటావు అంటే బయట నుంచులా విష్ణురా ఏ ఆబా నీ తొక్కలో రూల్స్ అంటుంటది, చిన్నగా వినపడుతుంటుంది, ఏంటి తొక్కలో రూల్స్ అంటుంది అమ్మాయి అనేసి ఫీల్ అవుతా ఉంటారు. అప్పుడు ఎలా నైనిక సెట్ నైనిక ప్రాణ సెట్ వస్తే ఎలా తుడుచుకుంటారాయా ఎలా అనేసి వీళ్ళు అరుస్తూ ఉన్నారు. నాగమణి కంటే ఏమో వాళ్ళ టీం మెంబర్ అయిన నబీల్ కూడా డిస్క్వాలిఫై చేయాలన్నట్టు అంటాడు. చాలా మంచిగా చేశారు సంచాలకు. లాస్ట్ కులా సరే ఇంకొక ఛాన్స్ అయితే ఇవ్వను పృథ్వీ నీకు కూడా రా, ఇప్పుడు నీది ఆల్రెడీ ఒకటి అయిపోయింది పృథ్వీది, ఇది రెండు అయిపోయింది, ఇంక నీది ఎవరిదైనా కూడా ఇంకా మూడోది అవుతుందంటే నేను డిస్క్వాలిఫై చేస్తాను, అట్లా తల తీయొద్దు, ఒకవేళ మీకు సెట్ వస్తే చెప్పండి నేను దుడిచేస్తాను అట్లు బాగా చేశాడు. ఆ తర్వాత వచ్చేసరికి బిగ్ బాస్ నైనికా కోసం ఒక సాంగ్ పాడు నబీల్, నైనికా కోసం ఒక సాంగ్ పాడంటే నైనికా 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 అనేది పాడుతూ ఉంటే రే రే అది రాధిక రాధిక అంటే సరే ఏదైతే ఉందిలే అనేసి అంటున్నాడు అనమాట. పృథ్వీ ఇద్దరు మా కామెడీ కూడా ఉంది. ఒక సుమారుగా ఒక గంట తర్వాత అయిన తర్వాత బిగ్ బాస్ ఏమన్నాడంటే అందరినీ లోపలికి కూడా వెళ్ళొచ్చు అని చెప్తాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వైల్డ్ కార్డ్ ఆపొచ్చు అని చెప్పిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత కూడా వీళ్ళిద్దరూ ఎక్కడా గివప్ ఇవ్వకుండా ఆడతానే ఉంటారు. బయట వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీగా ఉంటే ఇంకా రసవత్తరంగా ఉండాలని చెప్పి బయట వాళ్ళని కూడా లోపలికి అలో చేయండి అనేసి వెళ్ళొచ్చు అని చెప్పి బిగ్ బాస్ చెప్తారు. లోపలికి వెళ్తారు అందరూ. వెళ్ళిన తర్వాత బిగ్ బాస్ కొంతసేపటి తర్వాత ఈ బాధని ఈ సరదాని ఇంకొంచెం పెంచుదామా, ఓన్లీ ఒక హ్యాండ్తోనే మాత్రమే పట్టుకోవాలి, ఆ ఒక హ్యాండ్ మళ్ళీ మార్చడానికి లేదు, మీరు పూర్తిగా థింక్ చేసి ఏ హ్యాండ్ ఒక హ్యాండ్ పట్టుకోండి, ఇంకా అదే హ్యాండ్తో కంటిన్యూ చేయాల్సిందే అని బిగ్ బాస్ సెకండ్ లెవెల్కి తీసుకెళ్తాడు ఈ టాస్క్ని. నబీల్ లెఫ్ట్ హ్యాండ్ పట్టుకుంటాడు, పృథ్వీ తన రైట్ హ్యాండ్ పట్టుకొని నిలబడతారు. హౌస్ మేట్స్ అంతా మీ ఇద్దరు గ్రేట్ రా బా గ్రేట్ రా అనేసి అందరూ పొగుడుతూ ఉంటారు. నిజంగానే గ్రేట్. చాలాసేపటికి నబీల్ వదిలేశాడు, చాలాసేపటికి వదిలేశాడు. అది అప్పటికి ఇలా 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 అని వదిలేస్తాడు. ఆ తర్వాత పృథ్వీ కూడా వదిలేస్తాడు, పృథ్వీ గెలిచాడు. Too good efforts from Prithvi, మామూలు ఎఫర్ట్స్ పెట్టలే పృథ్వీ. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే రెండు ఉన్నాయి. ఒకటి వచ్చి నబీల్కి ఇప్పుడే తినేసి వచ్చాడు బిర్యానీ, ఇంత తినేసి వచ్చాడు. తినేసి వచ్చిన తర్వాత వెంటనే హాఫ్ అన్ అవర్లో టాస్క్ అంటే ఆ టాస్క్ ఏ టాస్క్ తెలియనప్పుడే పృథ్వీ అంటాడు ఇట్లా అయిపోతాడేమరా టాస్క్ ఇప్పుడు అంటే అని. అలాంటిది అంత టఫ్ టాస్క్ వచ్చిన దాన్ని కూడా మూడు గంటల సేపు హోల్డ్ చేశాడంటే నబీల్ ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్. దాంతోపాటుగా పృథ్వీ కూడా భయంకరమైన పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. మూడు గంటల సేపు హోల్డ్ చేయడం ఇంపాసిబుల్, చాలా కష్టపడి చాలా డెడికేషన్స్ లెవెల్స్ ఉంటేనే మాత్రమే సాధ్యమవుద్ది. పృథ్వీ నెక్స్ట్ లెవెల్, నబీల్ పృథ్వీతో పోల్చుకుంటే ఒక హాఫ్ పర్సెంట్ అయినా నెక్స్ట్ లెవెల్. మరీ ఎక్కువ ఎగ్జాజరేట్ చేసి చెప్పకూడదని అప్పుడే తినేసి వచ్చాడు కాబట్టి పృథ్వీ కంటే నబీల్కి ఒక హాఫ్ పర్సెంట్ క్రెడిట్స్ అయినా ఎక్కువ ఇవ్వాలన్న ఫీలింగ్ నాకు వచ్చింది. మీకు ఎంతమందికి అది కరెక్టో కాదా అనిపించింది మీరు చెప్పండి. హెవీగా ఫుడ్ తినేసి వచ్చిన తర్వాత దాన్ని పట్టుకునే దానికి నార్మల్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న పర్సన్ పట్టుకునే దానికి కొంత డిఫరెన్స్ ఉంటుంది. ఇద్దరు గ్రేట్, ఒక వన్ పర్సెంట్ ఎక్స్ట్రా క్రెడిట్స్ అయినా నబీల్కి ఇవ్వాల్సిన టాస్క్ అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. అట్లీస్ట్ వన్ పర్సెంట్, ఇంకా ఎక్కువ కూడా ఇవ్వచ్చు. తర్వాత పృథ్వీకి కూడా బ్యాక్ పెయిన్ అనుకుంటా, నబీల్కి నబీల్కే బ్యాక్ పెయిన్, ఎందుకంటే మొన్నటి గురించి దానివల్ల కూడా నాకు ఎక్స్ట్రా అడ్వాంటేజ్ ఇవ్వాలనిపించింది. నబీల్కి ఆ టాస్క్లో మీరు గమనిస్తే బ్యాక్ పెయిన్ ఉంది. ఆ బ్యాక్ పెయిన్ వల్ల జోకులు కూడా వేస్తుంటాడు చూసారా, జో ఆదిత్య అన్నాడు కదా సార్ మొన్న టాస్క్ విషయంలో అంటే అన్నా నేను ఇంతకంటే ఆడితే బ్యాక్ పెయిన్ అన్నా నాకు లాస్ట్లో కప్పు హోల్డ్ చేయడం కష్టమన్నా అనేసి అన్నాడు. సో బ్యాక్ పెయిన్ ఉంది, ఆ బ్యాక్ పెయిన్తో అతను ఇలా నిలబడి అన్నం తిన్న తర్వాత నిలబడడం ఎక్స్ట్రా క్రెడిట్స్ అయితే నబీల్కి ఇవ్వాల్సిందే. దాంతోపాటుగా పృథ్వీరాజ్ కూడా సూపర్ సూపర్ సూపర్. ఈ దెబ్బతో పృథ్వీరాజ్ని ఆపేవాడు హౌస్లో లేడు, నామినేషన్స్ నుంచి ఖచ్చితంగా సేవ్ అవుతాడు అన్న ఫీలింగ్ గట్స్ నాకైతే వచ్చేసినాయి. Too good efforts, he deserved for what's Prithviraj deserved audience voting అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. There is no doubt, బాగా ఆడాడు. సో ఇది అయిపోయిన తర్వాత కొన్ని డిస్కషన్ జరిగినాయి, వ్యాలిడ్ డిస్కషన్స్ హౌస్లో. ఏంటి మాట్లాడదాం. అందరూ హ్యాపీ, అందరూ నబీల్ కాడికి వచ్చి పృథ్వీ కాడికి వచ్చి అందరూ కంగ్రాచులేట్ చేశారు, you deserve so proud of you అనేసి అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. తర్వాత Vishnupriya full happy for Prithvi. Nikhil నబీల్తో వచ్చి మామ ఎక్కడ తగ్గలేదురా రే రే నువ్వు ఎక్కడ తగ్గలేదా, you played like a share, share లాగాడు, నువ్వు హ్యాపీగా ఉంటారు అది ఇది అంటే బిగ్ బాస్ కంగ్రాచులేషన్ చెప్పాడు. పృథ్వీకి కూడా కంగ్రాచులేషన్, టీం కూడా కంగ్రాచులేషన్ చెప్పి వాళ్ళ జెండా ఎగరేసుకోండి, పదకొండు ఒక వరల్డ్ కార్డు తీసేసి మీ జెండా ఎగరేసుకోండి అని చెప్పారు. ఇద్దరు వెళ్ళి జెండా ఎగరేసుకున్నారు. తర్వాత బిగ్ బాస్ లోపలికి వచ్చి కిచెన్ దగ్గర నీళ్లు తాగుతూ ఉంటున్న మన నబీల్కి నబీల్ వెల్ ప్లేడ్ అంటాడు. అర్థం కాదు, ఏ వెల్ ప్లేడ్ అన్నాడు రా అనగానే thank you thank you Bigg Boss, thank you Bigg Boss, ఈ డేట్ గుర్తుపెట్టుకోవాలి బా బిగ్ బాస్, ఏ ఎవరిని అనలేదురా బిగ్ బాస్ ఈ సీజన్లో ఇంతవరకు అనేసి నైన్కా చెప్పద్ది. Thank you big boss, ఈ డేట్ గుర్తుపెట్టుకుంటాను, సెప్టెంబర్ ఎంత అనేసి ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతుంది. బిగ్ బాస్ నోటి నుంచి ఒక అప్రిషియేషన్ వస్తే అది సీజన్లో అక్కడ ఉన్నంత వరకు గుర్తుపెట్టుకొని అట్లా తిరుగుతూనే ఉంటుంది, అంత హ్యాపీగా అనిపిస్తుంది. పెద్ద మనిషి పెద్ద ఆయన పొగిడాడన్న ఫీలింగ్తో. ఆ తర్వాత ప్రేరణ, రే అట్లీస్ట్ త్రీ అవర్స్ ఉంటారా, నేను కనుక్కున్నాను మూడు గంటల పదిహేను నిమిషాలు జరిగిందంట టాస్క్. ఆల్మోస్ట్ మూడు గంటల పదిహేను నిమిషాలు జరిగిన టాస్క్ అంట, three hours plus extraordinary. Nikhil Sita పడుకొని ఉంది, మీ క్లాన్ నుంచి ఒకరిని తీయమంటారేమో, రే సీత పడుకోకంటారు, మీ క్లాన్ నుంచి ఎవరో ఒకరిని తీసేయమంటారు. ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఉంది, ఆ ట్విస్ట్ ఏమిలే, బిగ్ బాస్ ఏం చేశాడంటే మీ క్లాన్ నుంచి తీసేయడానికి ఎవరి క్లాన్లో వాళ్ళకి అవకాశం ఇచ్చాడు నిన్న, మీ శక్తి క్లాన్ వాళ్ళు మీరు ఒకరిని తీసేయండి అని చెప్పారు కదా, ఈరోజు వాళ్ళని తీసేయమని చెప్పకుండా ఆపోజిట్ క్లాన్ అని నిఖిల్ క్లాన్ వాళ్ళని అడిగాడంట, మీరు చెప్పండి వాళ్ళ క్లాన్లో ఊరిని తీసేయాలని. బిగ్ బాస్ నోటికి వచ్చినట్టు ఎటు కావాలంటే చెప్తారు, వాళ్ళు నబీల్ని తీసేద్దామని అంటారంట. దాంట్లో ఓవర్ ఏదో మాట్లాడతారంట, దాని గురించి మనం ప్రోమో వచ్చినప్పుడైనా ఎపిసోడ్ వచ్చినప్పుడైనా చూద్దాం, లేదా సపరేట్ వీడియో చేస్తాను, ఇప్పుడు లైవ్ జరుగుతుంది కాబట్టి. ఆ తర్వాత సీత లైట్స్ ఆఫ్ చేశారు కదా ఇప్పుడు ఉండదులే అంటది, ఇప్పుడు లేదు ఉదయాన్నే జరగదు, ఇప్పుడు జరుగుద్ది. నెక్స్ట్ వచ్చేసరికి నాగమణి కంటే ఏదో ఒక్కడే థింక్ చేసుకుంటా ఉంటాడు, అది ఇది మాత్రం ఓవర్ థింకింగ్. సంచాలకంగా ఎక్స్ట్రాడినరీ చేశారు అంతా ఓకే, ఓవర్ థింకింగ్ ఏంటంటే బిగ్ బాస్ అంట ఎవరు గెలుస్తారు అనుకుంటామని ఇది అడిగాడంట. ఫస్ట్ నబీల్ అనేది చెప్పాడంట, మనకు క్లారిటీ లేదు, మనకు అర్థమైంది చెప్తా. తర్వాత కొంచెంసేపటి తర్వాత మళ్ళీ నువ్వేమనుకుంటున్నావు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు అంటే బిగ్ బాస్ చేతులు వణుకుతున్నాయి నబీల్ది, ప్లస్ ఇప్పుడే ఫుడ్ తినేసి వచ్చాడు కదా వాడు, వాడికి కొంచెం టఫ్ అవ్వచ్చు, వాడి చేతులు వణుకుతున్నాయి, మేబీ పృథ్వీ గెలుస్తాడు అనుకుంటున్నా ఇప్పుడంటే నాగమణికంఠ మాటలు మార్చొద్దు అన్నాడంట. యాక్చువల్గా అందరితో జోకులు చేస్తున్న టైంలో ఇతను అట్లానే అని ఉంటాడు, దాని గురించి థింక్ చేస్తున్నాను, అతను ఫీల్ అయ్యాడు, అతను ఏంటి అట్లా అన్నాడు, నాకు బాధ వేస్తుందని. నిఖిల్ వచ్చారే కామెడీ చేస్తున్నా, కామెడీ అని ఉంటాడు, నా కామెడీ అని ఉంటారులే అన్నట్టు ఓవర్ థింక్ చేస్తున్నాడు చిన్న చిన్న వాటికి. కామెడీ అనింది ఆయన, మనం చూపించకపోయినా కూడా మనకు అర్థమైపోద్ది, నేను ఓవర్ థింకింగ్ here maybe అయితే అన్నట్టుగా అనేసి అయిపోయింది. తర్వాత అదేరా లేకుంటే నామినేషన్ చేస్తాడు ఇప్పుడు నబీల్ అంటాడు, ఈడు రే నువ్వు ఓడిపోయావంటే నామినేషన్ చేస్తా అంటుంటాడు, రే అది నా మోటివేషన్ అంటుడు, నా మోటివేషన్ అది నా మోటివేషన్ నా ప్రేమ అలాగే ఉంటుంది లే రెడీ నాగమణికంఠ అంటా ఉన్నాడు. ఆ తర్వాత ఆదిత్య అన్నని తీద్దామని ప్లానింగ్ చేస్తున్నారు, ప్రేరణ చెప్తున్నారు ఆదిత్య అన్నని తీద్దామా అని, అంటే ఒకరిని తీసేయాలి కాబట్టి చేత వాళ్ళు లేదు డిస్కస్ చేద్దాం, డిస్కస్ చేసి నాకెందుకు బొక్క, మీరు అందరూ డిస్కస్ చేసి మీరు ఊరు పేరు చెప్తే మెజారిటీ వచ్చిన వాళ్ళని తీద్దాంలే, నా నా నోట్లో నుంచి చెప్పడం ఎందుకని సీత మంచిగా చెప్పద్ది. తర్వాత ప్రేరణ సీతతో ఏముంటుందంటే రే నన్ను అయితే తీయొద్దురా, ఇంతవరకు చూసావా హండ్రెడ్ పర్సెంట్గా థౌజండ్ పర్సెంట్ టాస్క్లో పర్ఫార్మెన్స్, ఏ టాస్క్ అయినా ఇంక నా వల్ల కాదు అని దాకా ఆడతా నీకు తెలుసు కదా, నన్ను తీయొద్దురా, నా ఖాళీగా కూర్చోవడం ఇష్టం లేదురా. ప్రేరణని తీసేయలేం, ఎందుకంటే ప్రతి టాస్క్ హైలైట్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ నాగమణికంఠ సోనియా దగ్గరికి వచ్చి హౌస్ నుంచి వెళ్ళిపోతా అనే ప్రెజర్ బయట నుంచి తీసేసానక్క, ఏదైతే వద్దని అనుకుంటున్నా ఏం చేయలేం, ఆ ప్రెజర్ అయితే బయటికి తీసేసాను అన్నట్టుగా నిద్రపోయే టైంలో చిన్నగా మాట్లాడుకుంటూ ఉంటాం. నేను నాకు మైనస్ ఏంటంటే అక్క, ఎప్పుడు టూ టైప్స్గా థింక్ చేస్తా, పృథ్వీ చెప్తుండే మాట, నేను ఎప్పుడు టూ టైప్స్గా థింక్ చేస్తాను, ఒకదాని మీద ఫిక్స్ అవ్వను, అది అనుకుంటాను ఇది అనుకుంటాను, దానివల్ల నా వైఫ్ కూడా నా వైఫ్ కూడా ఎప్పుడు తిడతానే ఉంటుంది, ఏమనంటే అది అంటావు నువ్వే ఇది అంటావు నీ తర్వాత ఎగలేకపోతా అట్లా అంటా ఉంటుంది, నాలో నెగిటివ్ ఇదే అక్క అనేసి ఫీల్ అవుతా ఉంటాను. ఇది జరిగింది టాస్క్. అలా జరిగి నైట్ అందరూ నిద్రపోయిన హ్యాపీగా. ఇప్పుడు ఉదయాన్నే లేచి రాధిక రాధిక ఆ పాట కూడా వేశారు, అది చూపించారు. సో ఇంతవరకు జరిగిందనే. నాకు నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ వీళ్ళిద్దరిని సింహాలు, పోరాట సింహాలు, కొదమ సింహాలు, ఇక ఈ ఏదంటే చిరుత పులులు, ఇంకా ఏది కావాలంటే అది పిలవచ్చు, అలా ఆడారు ఆ టాస్క్ అన్న ఫీలింగ్ వచ్చింది. వీళ్ళిద్దరికి మంచి పొగడత పొగడాలి అంటే ఏమని పొగుడతామని చెప్పండి. ఒకరిని మించిన వాళ్ళు ఒకరు, ఇంక ఎదురులేని వీరులు, తిరుగులేని సింహాలు, తిరుగులేని వీరులు, ఇంకేం పొగడాలో పొగడండి కామెంట్స్లో చూద్దాం. సో ఈ వీడియో అయిపోగానే వీళ్ళిద్దరు రిలేటెడ్ ఒక ఇన్స్టాగ్రామ్ రీల్ అప్లోడ్ చేస్తున్నాను. ఆ ఇన్స్టాగ్రామ్ రీలు ప్లస్ ఇన్స్టాగ్రామ్లో అప్డేట్స్ కావాలంటే ఎర్లీగా ఇన్స్టాగ్రామ్ లింక్ కామెంట్ సెక్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేసి క్లిక్ చేసి ఫాలో అవ్వండి. దాంతోపాటుగా నిన్న నైట్ రివ్యూ ఇప్పుడు ఈ స్క్రీన్ మీద వస్తుంది, క్లిక్ చేసి చూడండి. దాంతోపాటుగా డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, ఎండ్ కార్డ్స్లో ఉంటుంది. ఒకసారి నిన్న నైట్ రివ్యూ కూడా సెర్చ్ చేసుకోవచ్చు చూడండి, చాలా బాగా వచ్చింది. మణికంఠని అట్లా జెండర్ రిలేటెడ్గా మాట్లాడింది యష్మి నాకు నచ్చలేదు, అదే మాట్లాడాను. మీకేమనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. Thank you so much.